ఈ నెల 18న మనకు చంద్రగ్రహణం అలానే కాకుండా భాద్రపద పౌర్ణమితో కలిసి వస్తుంది. ఇది 69 సంవత్సరాలకు వస్తున్న అద్భుతమైన రోజు కనుక ఈరోజు కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, మీ దరిద్రమంతా కూడా పోతుంది. మీరు అపార కుబేరులాగా మారిపోతారు. అలాగే మీరు అంటే నక్కతోక తొక్కినట్టే అని మనం చెప్పొచ్చు. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే వచ్చేసి ఏంటంటేనండి, ఈ గ్రహణము పౌర్ణమి ఎంతో శక్తివంతమైన రోజు. అలానే కలబంద మొక్క పరిహారం చేసుకుంటే చక్కటి ఫలితాలు కూడా వస్తాయి. గ్రహణం ఎఫెక్ట్ ఏంటంటే కనుక మీ మీద పడకుండా ఉంటుంది. కలబంద పరిహారం చేయటం వల్ల ఏంటంటే 7 తరాలు కూర్చొని తిన్న తరగని డబ్బు, ఆస్తి, ఐశ్వర్యం ఇవన్నీ కూడా వచ్చి పడతాయి. రాజయోగం పడుతుంది. మీరు పట్టిందల్లా బంగారం లాగా మారటానికి అవకాశం ఉంటుందన్నమాట. కలబంద మొక్క గురించి మనందరికీ తెలిసిందే కదా. కలబంద మొక్క సమస్త దేవతల యొక్క స్వరూపము. అంటే కలబంద మొక్కలో ముగ్గురమ్మలు కూడా కొలువై ఉంటారు. అనగా లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి కలబంద మొక్కలో ఉంటారు అని మనకు పురాణాలు కూడా చెబుతున్నాయి. కలబంద మొక్కకు ఉండే అంటే లక్షణం ఏంటంటే గనక దేవతలను గ్రహించుకుని ఉంటుంది ఈ మొక్క. అటువంటి కలబంద మొక్కతో ఈ పరిహారం అంటే చేసుకున్న చేసిన మిమ్మల్ని అదృష్టం వరిస్తుంది. ధనానికి ధాన్యానికి ఎటువంటి లోటు లేకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. అలానే ఆరోగ్యపరంగా కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే వచ్చేసి ఏంటంటే మీకు ఉండే ఇబ్బందులన్నిటిని కూడా తొలగిస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈరోజు మీరు మర్చిపోకుండా కలబంద మొక్కతో ఇలా చేస్తే మాత్రం మీకు చక్కటి యోగం అనేది ప్రాప్తిస్తుంది. మరి చంద్రగ్రహణము అలానే కాకుండా ఏంటంటేనండి పౌర్ణమి, ఇది మనకు 69 సంవత్సరాల తర్వాత వస్తున్న అద్భుత రోజు అనమాట. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. మనం ఏంటంటేనండి చాలా వరకు కూడా గ్రహణం ఎఫెక్ట్ పడుతుంది అని మనం భావించుకుంటూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఈరోజు కలబంద మొక్క పరిహారం చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఈ పౌర్ణమి రోజు కలబంద మొక్కతో ఏం చేయాలనే విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. రేపండి మనకు 18వ తేదీన పౌర్ణమి రాబోతుంది. ఈ పౌర్ణమి రోజే గ్రహణం ఏర్పడుతుంది. ఇది 69 సంవత్సరాల క్రితం అంటే భాద్రపద పౌర్ణమి రోజు గ్రహణం ఏర్పడింది. మళ్ళీ ఇప్పుడు ఏంటంటేనండి ఇలా ఏర్పడుతుందని మనకు జ్యోతిష్య నిపుణులు కూడా చెబుతున్నారు. గ్రహణం మన భారతదేశ కాలమాన ప్రకారం ఏంటంటే సెప్టెంబర్ 18వ తేదీన ఉదయం 7:42 ప్రారంభమవుతుంది. అలానే మధ్యాహ్నం 12:30 ఏంటంటే పూర్తయిపోతుంది. ఈ టైంలో మనకేంటంటేనండి చంద్రుడు కనిపించడు కాబట్టి మనకు ఈ గ్రహణం అనేది కనిపించదు. కాకపోతే ఏంటంటే కనుక గ్రహణ నియమాలు మనం పాటించాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. అలానే ఏంటంటే ఆహారం తినకుండా ఉండటం, ఇల్లు క్లీన్ చేసుకోకుండా ఉండటం, ఇలాంటి నియమాలను మనం ఏమి పాటించాల్సిన అవసరం అయితే లేదండి. అలానే ఏంటంటే కనుక ఈ గ్రహణ సమయాలలో ఏంటంటే రేడియేషన్ అనేది వెలువడుతుందన్నమాట. కాబట్టి గర్భిణీ స్త్రీలండి జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది, ఇంట్లోనే ఉంటే మంచిది. అలానే కాకుండా ఏంటంటే చక్కగా వారు బయటికి రాకుండా ఉంటే వారికి సేఫ్ అని మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. ఈరోజు గ్రహణం అంటే కనిపించకపోయినా ఆకాశంలో మాత్రం ఒక అద్భుతం జరుగుతుంది. అదేంటంటే గనక ఈరోజు ఆకాశంలో చంద్రుడు చాలా పెద్దగా కనిపిస్తాడు. అంటే పరిమాణంలో చంద్రుడు ఎప్పుడూ కూడా కనిపించనంత పెద్దగా కనిపిస్తాడని, ఇది చాలా విశేషమని. ఈ పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కనుక ఈ రోజు తప్పనిసరిగా అండి లక్ష్మీదేవిని పూజించుకోవాలి. ఏమీ లేదండి, చక్కగా అమ్మవారి ఫోటోకు అంటే బొట్టు పెట్టుకొని ఒక పసుపు రంగు పుష్పాన్ని అమ్మవారికి సమర్పించాలి. లేకపోతే ఒక గులాబీ రంగు పుష్పాన్నైనా సరే అమ్మవారికి సమర్పించాలి. పాలతో అంటే బెల్లాన్ని కలిపి మనం ఏంటంటే లక్ష్మీదేవికి ఏంటంటే నైవేద్యంగా పెట్టుకోవాలి. ఒక చిన్న దీపం వెలిగించుకోవాలి. ఇలా సింపుల్గా ఏంటంటే పూజ చేసుకుంటే అమ్మవారికి అంటే చాలా సంతోషం అన్నమాట. అలానే కాకుండా ఏంటంటే ఆ తల్లి యొక్క అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. ఆ అమ్మవారిని మనం ప్రసన్నం చేసుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటే ఎంతో శక్తివంతమైన చంద్రగ్రహణం అంటే కలిసి వస్తున్న ఈ పౌర్ణమి రోజున కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, దరిద్రాలన్నీ కూడా పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కలబంద మొక్క పరిహారం చేసుకోవటం వల్ల నరదిష్టి, నరఘోష, కనుదిష్టి కూడా పోతాయి. ఈ పరిహారానికి ఒక రూపాయి కూడా ఖర్చు కాదు, చాలా చిన్న పరిహారము. దీన్ని చేసుకోవటం వల్ల ఏంటంటేనండి మంచి శుభ ఫలితాలను కూడా మనం చూడవచ్చు. కాబట్టి ఏంటంటే ఈ విధంగా మీరు ఆచరించుకొని చక్కగా ఫలితం పొందండి. పౌర్ణమి రోజున చక్కగా కలబంద మొక్కని తెచ్చుకోండి. అంటే కలబంద మొక్కకు పక్కన అంటే పిలకలు ఉంటాయి కదండి, చిన్న చిన్నవి అంటే చిన్న చిన్న కొమ్మలు ఉంటాయి కదా, వాటిని తీసుకొచ్చుకోండి. ఇలా తీసుకొచ్చుకున్న తర్వాత కలబంద మొక్కను అంటే మనం తెచ్చుకున్న తర్వాత ఈ కలబంద మొక్కని ఏంటంటే కొంచెం శుభ్రం చేసుకోవాలండి. చిన్న సైజులో ఉండే కలబంద మొక్క అంటే మొక్కని తెచ్చుకుంటే సరిపోతుందన్నమాట. పెద్దది తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, చాలా చిన్నది అంటే ఒక కొమ్మ అంటాం కదా మనము, అలాంటిది తెచ్చుకోండి. ఇలా తెచ్చుకొని మీరు ఏంటంటే కనుక మీ ఇంట్లోదైనా పర్వాలేదు, బయటిదైనా పర్వాలేదు, కానీ కలబంద మొక్క యొక్క అంటే ఒక భాగం తెచ్చుకోండి, చిన్న భాగం. ఇలా తెచ్చేసుకుని ఆ కలబంద మొక్కని ఏంటంటే కనుక చక్కగా శుభ్రం చేసుకోండి. ఇలా కొమ్మను మీరు కానీ తెచ్చుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఆ తర్వాత పసుపు నీటితో శుభ్రం చేసుకోండి, అంటే పసుపు నీళ్లు చల్లితే సరిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఈ కలబంద మొక్కకు లేదా కొమ్మకు ఏంటంటే ఒక పసుపు రంగు దారాన్ని చుట్టండి, లేదంటే చక్కగా పసుపు రంగు దారాంతో కట్టండి. ఇలా కట్టిన తర్వాత ఏంటంటేనండి ఆ కలబంద మొక్క ఏంటంటే మీ ఇంటి సింహద్వారం దగ్గర వేలాడ తీసుకోండి. ఇలా వేలాడదీయటం వల్ల ఏమవుతుందంటే కనుకనండి కలబంద మొక్క చాలా పవిత్రమైన మొక్కగా మనం పరిగణిస్తాం కాబట్టి కలబంద మొక్కకు అత్యంత శక్తి ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే గ్రహణం వల్ల అంటే ఏర్పడే విషకిరణాలు ఉంటాయి కదా, అవి మన ఇంటిని తాకకుండా చెయ్యటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే ఆ కలబంద మొక్కకు ఏంటంటే కుంకుమ పసుపుతో బొట్టు పెట్టుకుని ఒక ఎర్రటి పుష్పాన్ని పెట్టేసి ఆ తర్వాత మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి, సరిపోతుంది. ఇలా కట్టడం వల్ల ఏంటంటే మీ సంపాదన పెరుగుతుంది, మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. అలానే కాకుండా ఏంటంటేనండి చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. దుష్టశక్తులు ఇలా తరిమి కొట్టుకోవచ్చు. అలానే కాకుండా మీపై ఉండే నరదిష్టి నరఘోషలు కూడా మీరు ఏంటంటేనండి పోగొట్టుకోవచ్చు. మన జీవితాన్ని అద్భుతంగా మార్చుకునే శక్తి ఈ పౌర్ణమికి ఉంటుంది కాబట్టి కలబంద మొక్కతో ఈరోజు ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. కలబంద మొక్కే అనుకోకండి, కలబంద మొక్క అత్యంత పవిత్రమైన మొక్కగా మనకు శాస్త్రాలు చెబుతూ ఉంటాయి. అలానే కాకుండా పౌర్ణమికి సరి సమానమైన పరిహారం అని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. మన ఇంటిపై ఎలాంటి ఎఫెక్ట్ అనేది పడకుండా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగించి మనకు ఉండే అంటే సమస్యల్ని తీర్చి మన కష్టాన్ని తొలగించడానికి ఉపయోగపడే పరిహారం అన్నమాట. ఇదేంటంటేనండి మనకు శాస్త్రాల్లో కూడా ఏంటంటే చెప్పడం జరుగుతుంది. కాబట్టి కలబంద మొక్కని తెచ్చుకొని ఈజీగా అండి చిన్న భాగం తెచ్చుకోవాలి. చెట్టును మొత్తం పీకేసి తెచ్చుకొని ఆ చెట్టుకు మనం హాని కలిగించకూడదనమాట. చిన్న భాగాన్ని తెచ్చుకొని దానికి ఎరుపు రంగు అంటే దారం కట్టుకోవాలండి. లేదంటే పసుపు రంగు దారమైనా కట్టుకోండి. పసుపు రంగు దారం లేదనుకుంటారు కదా, మీరు తెలుపు రంగులో ఉండే దారాన్ని తీసుకుని దానికి కొంచెం పసుపు రాసేయండి, అది పసుపు రంగులోకి మారిపోతుంది. అలా మారిన తర్వాత ఏంటంటేనండి మీ ఇంటి సింహద్వారం దగ్గర ఒకటి ఎర్ర పుష్పాన్ని పెట్టేసి కట్టేయండి. ఇలా కట్టడం వల్ల ఏమవుతుందంటే కనుక ఆ ముగ్గురమ్మలు కూడా ఏంటంటే మన ఇంట్లోకి ప్రవేశిస్తారు. అంటే లక్ష్మీదేవి, పార్వతీదేవి, అలానే కాకుండా ఏంటంటే సరస్వతీదేవి. మనకేంటంటేనండి చిట్ట చివరి భాగంలో సరస్వతీదేవి ఉంటుంది, మధ్య భాగంలో పార్వతీదేవి, అంటే చెట్టు మొదటి భాగంలో లక్ష్మీదేవి కొలువై ఉంటారనమాట. ఈ ముగ్గురమ్మల స్వరూపమే ఈ కలబంద మొక్క. కాబట్టి కలబంద మొక్కని ఇంటికి తెచ్చుకొని మన ఇంటి ముందు పెట్టుకోవడం వల్ల మనకు అదృష్టము, ఐశ్వర్యము కలుగుతుంది. ఎనలేని సంపద మన సొంతం అవుతుంది. అలానే కాకుండా ఏంటంటే ఇది తెచ్చి కట్టుకోవడం వల్ల ధనానికి ఎటువంటి లోటు రాదు. చాలామంది కూడా పౌర్ణమి రోజు అనేక రకాల పరిహారాలు, అనేక రకాల విధి విధానాలను ఆచరిస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్లకు ఈ కలబంద మొక్క పరిహారం చాలా చక్కగా ఉంటుంది. మానవులు ఎంత సంపాదించుకున్నా కానీ మంది ఏడుపులు పోవు కదా, మంది ఏడుపులు ఉంటూనే ఉంటాయి కదా. మన సంపాదన చూసి ఓర్వలేకపోవటం, మనకు దిష్టి పెట్టడం, అనేక రకాలుగా కూడా మనకు ఎఫెక్ట్ అనేది చేయటం, ఇవన్నీ కూడా మనం గమనిస్తూ ఉంటాం, చూస్తూ ఉంటాం కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలన్నా, అలాంటి వాటి నుంచి మీరు బయటికి రావాలన్నా సరే ఈ పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎప్పుడైనా సరే మీరు ఈ కలబంద మొక్క పరిహారం చేయవచ్చు. అలా చేయటం వల్ల మంచి రిజల్ట్ అనేది రావటం, ఆ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోవటం, ఇవన్నీ కూడా జరుగుతాయని మనకు పురాణ గ్రంథాలు, శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఈ విధంగా ఈ రోజు ఎవరైతే ఆచరిస్తారో ఇక వారు నక్కతోక తొక్కినట్టే అనమాట. ఎందుకంటే ఇంతటి అవకాశం మళ్ళీ మనకు రాకపోవచ్చు. ఇది చాలా పవిత్రమైన అవకాశం. దీన్ని మనం చక్కగా సద్వినియోగం చేసుకుంటే మనకు అదృష్టం పడుతుంది, రాజయోగం పడుతుంది. మనకు ఉండే ఇబ్బందులను మన చేతుల ద్వారా మనం తొలగించుకున్న వారం అవుతాము. మనకు అంతులేని సంపద కూడా మన సొంతం అవ్వటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయి.
కాబట్టి
మర్చిపోకుండా ఈ విధానాలను మీరు ఆచరించండి. కలబంద మొక్క మన ఇంట్లో ఉంటుంది కదా, మన ఇంట్లో ఉండటం వల్ల ఏంటంటేనండి అది మనకు ఆక్సిజన్ ఇస్తుందన్నమాట. అంటే మంచి ఫలితాలను ఇస్తూ ఉంటుంది. కలబంద మొక్కని ఇంట్లో పెట్టుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మనం చూడవచ్చు. కలబంద మొక్క పరిహార పరంగా కావచ్చు, అంటే శాస్త్రాల పరంగా, వాస్తు శాస్త్ర పరంగా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కలబంద మొక్క ఏ ఇంట్లో అయితే ఉంటుందో అక్కడ ఏంటంటే కేవలం దేవతలు మాత్రమే ఉంటారు. అంటే మనం చెప్పాం కదా ముగ్గురమ్మలు ఉంటారని. ఆ ముగ్గురమ్మలు ఏంటంటే కనుక ఆ కలబంద మొక్క చుట్టే తిరుగుతూ ఉంటారని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఏంటంటే మీరు ఒకవేళ కలబంద మొక్కని మీ ఇంటికి తెచ్చుకోవాలన్నా, లేదంటే కనుక కలబంద మొక్కతో మీరు పరిహారం చేయాలన్నా సరే ఈ రోజు ఈ విధంగా ఆచరించుకోండి. ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలు, నష్టాలు, దిష్టి దోషాలు, అలానే కాకుండా చెడు మంచి ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. మంచి జరిగితే పర్వాలేదు, కానీ చెడు జరిగితే మనకి ఇబ్బందులు వస్తూ ఉంటాయి కదండి. కాబట్టి అలాంటి ఇబ్బందులను మీరు అంటే పోగొట్టుకోవటానికి ఉపయోగపడే పరిహారం అన్నమాట. ఇది చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించుకుని ఫలితం పొందండి. ఇలాంటి తిదివార నక్షత్రం మళ్ళీ మనకు రాకపోవచ్చు, ఇంతటి అదృష్టంతో కలిసి మనకు వస్తుంది. కాబట్టి ఈ రోజు ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా ఫలితాలు వస్తాయన్నమాట. ఆ తల్లి యొక్క ఆశీస్సులతో పాటు ఆమె యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలిగి మన జీవితం మారిపోతుంది, మనకు అదృష్టము ఐశ్వర్యము పడుతుందని మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. పౌర్ణమి లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతూ ఉంటుంది. పౌర్ణమి రోజు చేసే పరిహారం కావచ్చు, పౌర్ణమి రోజు చేసే విధి విధానం కావచ్చు, ఆ తల్లికి నచ్చుతుంది. అలానే ఈ కలబంద మొక్క పరిహారం కూడా ఆ తల్లి ఇష్టపడి మన ఇంటికి రావటం, మన ఇంట్లో ఆకర్షించబడటం, మన సంపాదనను పెంచడం, మనకు ఉండే ఇబ్బందులను తొలగించడం, ఇవన్నీ కూడా మన కళ్ళతో మనం చూసేసి ఆశ్చర్యపోతామని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే ఆచరించుకోండి, చక్కగా పాటించండి. కలబంద మొక్క ఒకవేళ మీ ఇంట్లో లేకపోతే పక్కింటి వారి నుంచి అయినా సరే తెచ్చుకోండి. కానీ కలబంద మొక్క పరిహారం అయితే ఖచ్చితంగా చేసుకుని తీరండి ఈరోజు. ఇలా తీరితే మాత్రం మీరు రాజ్యం వెళ్ళటం ఖాయం. ఎంతటి దరిద్రంలో ఉన్నా సరేనండి, మనం కుబేరుల్లాగా మారిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. మంచి తిదివార నక్షత్రాలు ఉన్నప్పుడు ఏంటంటే ఇలాంటి పరిహారాలు చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. మన జీవితాలు మారిపోయి మనకు అంతా కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. పౌర్ణమి గొప్ప అంటే శక్తితో కలిగి ఉంటుందన్నమాట. పౌర్ణమి ప్రతి నెలలో వస్తుంది, కానీ ఇప్పుడు వచ్చే పౌర్ణమికి అత్యంత శక్తి ఉంటుందన్నమాట. అలా కలబంద మొక్కని కట్టుకోవడం వల్ల ఏంటంటే ఇంటి పరంగా మీకు కలిసి రాదు, ఇంట్లో ఇబ్బందులు, గొడవలు, సమస్యలు వస్తూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే అవన్నీ కూడా తొలగించుకోవచ్చు, అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని కూడా తెచ్చిపెట్టుకోవచ్చు. అలానే వచ్చేసి ఏంటంటే ఇది సంపాదనను పెంచుతుంది, అనేక రకాల ఇబ్బందుల నుంచి బయటపడేస్తుంది. అలానే కాకుండా ఏంటంటే నరదిష్టి చెడు దిష్టితో పాటు సంపాదనను రెట్టింపు చేయడానికి, సంపాదన లేదని బాధపడే వారికి సంపాదన ప్రాప్తి కలిగించడానికి కూడా కలబంద మొక్క ఉపయోగపడుతుందని మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల ప్రకారం కలబంద మొక్కకు చాలా అంటే మంచి రిజల్ట్ ఉంటుందని కూడా చెప్పడం జరుగుతుంది. వాస్తుశాస్త్రంలో కలబంద మొక్క చాలా శక్తివంతమైనదిగా కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా చేసేసుకుని ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకుని మీ జీవితంలో ఉండే కష్టాలు, బాధలు, ఇబ్బందులను తొలగించుకోండి. ఒక్కరోజు పరిహారం అంటే ఒక్కరోజు కూడా పట్టదండి, ఒక 2 నిమిషాల్లో చేసేసుకుని మనం ఫలితం పొందవచ్చు. 2 నిమిషాల్లో మన జీవితాన్ని మార్చుకుని మనకు ఉండే ఇబ్బందులన్నింటిని కూడా తొలగించుకోవచ్చు. కాబట్టి మీరు కూడా ఇలా కలబంద మొక్కతో పరిహారం చేసి మీకు ఉండే ఇబ్బంది తొలగించుకోండి, మీ రాతని మార్చుకోండి. మన చేతుల ద్వారా మనం చేసుకుంటాం కాబట్టి ఆ తల్లి మనని అనుగ్రహించి మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇచ్చి మన ఇంటిపై ఉండే చెడు శక్తులన్నింటిని కూడా తొలగించి మనకు చక్కటి యోగాన్ని కలిగిస్తుంది. ఆమె యొక్క ఆకర్షణని, ఆమె యొక్క కటాక్షాన్ని కూడా మనకు ప్రాప్తింపబడేలాగా చేస్తుంది. అలానే 33 కోట్ల దేవతల యొక్క రూపంగా కూడా భావిస్తారు. కాబట్టి ఆ 33 కోట్ల దేవతల యొక్క అనుగ్రహం కూడా మనకు కలగటానికి అవకాశం ఉంటుంది. ఇంకా మనకు తిరుగుండదని చెప్పొచ్చు. ఇలా కట్టుకోవడం వల్ల మంచి శుభ ఫలితం వస్తుంది. మన ఇంటిపై ఎలాంటి ఏడుపులు, దిష్టి దోషాలు ఏవి పడకుండా ఉండటానికి ఉపయోగపడే పరిహారం ఈ పరిహారం. కనుక చేసేసి ఫలితం పొందండి.